అండి, welcome to Sri Satya matching. Summer special కదండి, ఇప్పుడంతా సమ్మర్ స్టార్ట్ అవుతుంది. సో ఈ సమ్మర్లో మనకి కాటన్ మెటీరియల్ అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, పెద్ద అంటే ఏజ్డ్ వాళ్ళకు కూడా నైటీస్ అవి కుట్టించుకోవడానికి మనకి కాటన్ మెటీరియల్ అనేది కావాలి. సో మీకు ఆ ఫెసిలిటీస్తో ప్యూర్ కాటన్ అనేది నేను వీడియో చేసి పెడుతున్నానండి. ఇందులో కలర్స్ అయితే చాలా అవైలబుల్ ఉన్నాయి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. చిన్న చిన్న డిజైన్స్ మనకి బ్లౌజెస్కి, టాప్స్కి, ఫ్రాక్స్కి, పెద్దవాళ్ళ నైటీలకి, చిన్నపిల్లల గౌన్లకి చాలా బాగుంటుందండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్. సో ఇందులో అంటే ఇంచుమించుగా మీకు 10 to 15 colours అనేది వస్తాయండి. ప్రతిదీ ఒక్కొక్క క్లాత్, ఒక్కొక్క డిజైన్, ఒక ఆర్టిఫిషియల్గా ఉంటుందండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. షాప్కి దగ్గరలో ఉన్న వాళ్ళు షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. సమ్మర్ స్పెషల్ అండి, ప్యూర్ కాటన్ చాలా బాగుంది. ఎలా ఉన్నాయో ఒక్కసారి చూడండి, చెక్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్న వాళ్ళైతే ఒకసారి శ్రీ సత్యాన్ని ఫాలో అవ్వండి. చాలా బాగుంటాయండి. మెటీరియల్సే కాదు, ప్యూర్ మ్యాచింగ్ అండ్ కాటను అన్నీ ఉంటాయండి. అన్ని మెటీరియల్స్ మనకి full available. And pink, white, pure colours అండి, చాలా బాగున్నాయి. ఒక్కసారి షాప్కి విజిట్ అవ్వండి. లాంగ్ టైంలో ఉన్న వాళ్ళైతే మన వీడియోని ఒకసారి చెక్ చేయండి, ఫాలో అవ్వండి. కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ అనేవి ఉన్నాయి. మీకు ప్రతిదీ మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మన శ్రీ సత్య మ్యాచింగ్ ఫాలో అవ్వండి. సో ఇవన్నీ ఎలా ఉన్నాయనేది ఒక్కసారి మాకు ఒక చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. అలానే ఈ కలర్స్ అన్నీ ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you.